Praise the Lord. అందరూ బాగున్నారండి? చాలామంది అప్పుల కోసం ప్రార్థన చేయమని, అప్పులు తీరే దారి కోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని ప్రార్థన చేయమని చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. అయితే ఇంతకుముందు చాలా వీడియోల్లో అప్పులు తీరాలంటే ఇలా ప్రార్థన చేసుకోండి అని వీడియో పెట్టాను నేను. అంటే నేనంటే నేను కాదండి, తండ్రి ఇచ్చిన ఆలోచన చొప్పునే అది పెట్టాను. మరి అది చూసారో లేదో నాకు తెలియదు, ఒకసారి చూడండి. అప్పులు తీరాలని మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. చాలామంది చాలా లక్షల లక్షల అప్పులు అయ్యాయని చెప్తున్నారు. మరి అన్ని లక్షల అప్పులు ఎందుకు చేయాల్సి వచ్చిందో మీకు తెలుసు, దేవునికి తెలుసు. ఒకవేళ లోకస్తుల్లాగా ఆడంబరాలకు పోయి అప్పులు చేస్తుంటే అది దేవునికి ఇష్టమైన ప్రార్థన కాదు. అది మనం చేసింది తప్పు కాబట్టి మొదట పశ్చాత్తాపపడండి, క్షమాపణ అడగండి తండ్రి పాదాల దగ్గర. అయ్యా తప్పు నాదేనయ్యా, ఆడంబరాలకు పోయాను, తప్పు నాదే నా తండ్రి, వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని అలాగ నాకు నా బిడ్డలకు కూడా చేయాలని ఆడంబరాలకు అత్యాశకు పోయి అప్పులు చేశానయ్యా, ఇప్పుడు తీర్చుకోలేకపోతుంది, తప్పు నాదేనయ్యా, నాకు నా అజ్ఞానాన్ని తీసివేయండి అయ్యా అని పశ్చాత్తాపపడి దేవుని పాదాల దగ్గర క్షమాపణ అడగండి. తండ్రి ఖచ్చితంగా ద్వారాలు తెరుస్తాడు. అలాగే ప్రార్థన చేస్తున్నాను, పశ్చాత్తాప పడుతున్నాను, నేను చేసిన తప్పు నేను ఒప్పుకుంటున్నాను సిస్టర్, అయినా నాకు ప్రార్థన జవాబు రావట్లేదు, నా సమస్య తీరట్లేదు, ఇంకా అప్పులు పెరిగిపోతున్నాయి కానీ తరగట్లేదు అని అస్సలు బాధపడద్దు, అనుకోవద్దు కూడా. దేవునికి నా మీద ప్రేమ లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుడి మనసు కరగట్లేదు అనుకోవద్దు. తండ్రి ప్రతి విషయం కూడా మనం ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించాలి, ప్రతిదీ కూడా తండ్రి వాక్యంలో రాపించి పెట్టాడు. అసలు ఆ ప్రకారంగా మనం నడుచుకున్నామా లేదా ఫస్ట్ అదే ఆలోచించుకోవాలి. ఆ తర్వాతే దేవుడి మీద సనగకూడదని బైబిల్లో ఉంది. అసలు దేవుడి మీద సనగకూడదు. దేవుడి మీద మనం సనిగామంటే ఖచ్చితంగా తండ్రి మనం చేసే ప్రార్థన అస్సలు వినడు. దేనికైనా క్షమాపణ ఉంది కానీ దైవ దూషణకు మాత్రం క్షమాపణ లేదు. ఇక అది నరకానికే దారి కానీ దేవుని దగ్గరికి మరలా రాలేరు. అందుకే నోరు జారకుండా మీరు జాగ్రత్త పడండి. దేవుడి మీద నాకు, దేవుడికి నా మీద ప్రేమ లేదు, దేవుడికి నా మీద కనికరం లేదు, ఎంత ప్రార్థన చేసినా జవాబు ఇవ్వట్లేదు, అసలు దేవుడే కాదు, అలాంటి మాటలు క్రైస్తవులుగా మనకు రాకూడదు. అవి అపవాది తెచ్చే ఆలోచనలు. అస్సలు ఆ మాటలు మీరు మైండ్లో కూడా రానివ్వద్దు ఆలోచన. అయితే అప్పులు తీరాలంటే మనం ఎలా ప్రార్థన చేయాలి? ఎలా ప్రార్థన చేస్తే తండ్రి మన ప్రార్థన వింటాడు? చాలామంది అప్పులు అసలు తీర్చలేకపోయినా వడ్డీలన్నా తీరుస్తున్నారు కదా. అసలు వడ్డీ కట్టే స్థితి, స్తోమత, కష్టపడే చేసుకునే ఓపిక, ఆ బలము, ఆ దారి తండ్రి చూపించాడు కదా. అందును బట్టి తండ్రికి మీరు కృతజ్ఞతలు చెప్తున్నారా ప్రతిరోజు?
ఒకసారి ఆలోచించుకోండి, ప్రశాంతంగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకోండి. ఎందుకంటే నేను చాలా మందిని, కొంతమందిని కలిశాను. అంటే దేవుని కృపను బట్టి అట్లా నడుచుకుంటా వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంతమంది క్రైస్తవులు ఆంటీ వాళ్ళు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఏం చేస్తున్నారు, ఎక్కడ పని చేస్తున్నారు అంటే, అమ్మ ఇదిగో ఇంట్లో పని చేస్తున్నానమ్మా, చాలా అప్పులయ్యాయమ్మా, అడ్డీ వడ్డీలే కడుతున్నాను కానీ అసలు తీరట్లేదు అని బాధపడతా చెప్తుందా ఆంటీ. నేను అందుకే ఆ మాట ఇప్పుడు ఈ మాట మళ్ళీ ఒక్కోసారి జ్ఞాపకం ఎందుకు చేస్తున్నానంటే, అసలు వడ్డీ అన్నా కట్టే స్థితి నాకు ఇచ్చాడు కదా తండ్రి. తప్పు నేనే చేశాను, లోకస్తులాగా ఆడంబరాలకు పోయి అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి నేను నా కూతుర్ల పెళ్ళి, నా పిల్లల పెళ్ళిని ఘనంగా చేయాలని అప్పుడు చేశాను అని ఎవరైతే ఇలాంటి మిస్టేక్ చేశారో వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. అసలు అది కూడా లేకపోతే, కనీసం వడ్డీ కూడా కట్టే స్తోమత మనకి ఆ పని గనక మనకు లేకపోతే మన పరిస్థితి ఏంటి ఆలోచించారు ఎప్పుడైనా? అందుకే మొదట తండ్రి చేసిన ప్రతి కార్యానికి, ప్రతి మేలుకు కూడా కృతజ్ఞతలు చెప్పడం, మనస్ఫూర్తిగా తండ్రిని స్తుతించడం, మనస్ఫూర్తిగా తండ్రికి కృతజ్ఞతలు చెప్పడం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో అప్పుడు దేవుని దృష్టిలో మనం ప్రత్యేకంగా ఉంటాము. ఎందుకంటే తండ్రి ఎలా ఆలోచిస్తాడు? ఇన్ని వాక్యాలు మీరు చదివాం కదా, బైబిల్ చదువుతానే ఉన్నాం ప్రతిరోజు, వాక్యం వారం వారం చర్చికెళ్ళి పాస్టర్ గారు బ్రదర్స్ చెప్పే వాక్యం మనం వింటానే ఉన్నాం. ఇంకా ఎంతోమంది సిస్టర్స్ కూడా చెప్తున్నారు. అన్ని వాక్యాలు అంత బైబిల్ చదివిన తర్వాత దేవుని మనస్తత్వం ఏ ఎలా ఉండిద్దో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇంత చిన్న దానికే ఏది నేను వడ్డీ తీరే దారే నేను చూపించాను, అది కూడా కొంత దారే, పూర్తి కూడా కాదు. అంత చిన్న పనికి ఇంత కృతజ్ఞత చెప్తుంది నా బిడ్డ అని ఎంత మురిసిపోతాడో తెలుసా? అందుకే చాలాసార్లు చెప్పాను నేను మీకు, మీరు అలా ప్రార్థన చేస్తున్నారో లేదో నాకు తెలియదు, అలా కృతజ్ఞత చెప్తున్నారో లేదో నాకు తెలియదు, మీకు తెలుసు, తండ్రికి తెలుసు. మొదట మనం చేసే పనిని బట్టి తండ్రిని స్తుతించడం, ఘనపరచడం, కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకోండి. ఇది ఒక్కరోజు రెండు రోజులు చేసి మానుకోవద్దు. ప్రతి దినము కూడా మీరు ఎవరిది ఎవరింట్లోనన్నా పని చేయడానికి వెళ్తుంటే, పనికి వెళ్ళేటప్పుడు ఆ పని చేసేటప్పుడు నా తండ్రి నాకు దారి చూపించాడు, నేను చేయదగిన పని నా తండ్రి నాకు చూపించాడు. ఇది కూడా లేకపోతే అసలు వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి, అప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితి ఎదుర్కోవాలో కదా నేను. కానీ నా తండ్రి నేను అంత బాధపడటం, అంత అవమానపడడం నా తండ్రికి ఇష్టం లేదు. ఎంత ప్రేమో నేనంటే నా తండ్రికి. అందుకే కనీసం ఈ పనను నేను చేయదగిన పని నా తండ్రి నాకు చూపించాడు అని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకోండి. ఒకవేళ ఉద్యోగాలు చేసేవాళ్ళైతే అది చిన్న ఉద్యోగమే కావచ్చు, కనీసం ఈ పని నా తండ్రి నాకు చూపించాడు, నేను చేసింది తప్పే అయినా సరే తండ్రి నేను చేసిన తప్పు క్షమించి వడ్డీ అన్న కట్టే ఆ స్తోమత, ఆ ఉద్యోగాన్ని నా తండ్రి నాకు చూపించాడు. నా కుటుంబాన్ని పోషించుకునే అసలు పస్తులే పెట్టకుండా నా తండ్రిని పోషి నా బిడ్డలు పోషించుకునే ఆ స్తోమత నా తండ్రి, ఒక దారి నా తండ్రి నాకు చూపించాడు. ఎంత ప్రేమ నా తండ్రికి నేనంటే. అలా ఆలోచించడం అలవాటు చేసుకోండి. అసలు తండ్రి ఇచ్చిన పనిని బట్టి దేవుణ్ణి స్తుతించకుండా, తండ్రి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి తండ్రిని స్తుతించకుండా, తండ్రి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి తండ్రిని స్తుతించకుండా, తండ్రి ఇచ్చిన అంత గొప్ప స్థితిని బట్టి తండ్రి స్తుతించకుండా, తండ్రికి చెందాల్సిన ఘనత కృతజ్ఞతలు తండ్రికి చెల్లించకుండా, ఇంకా నాకు ఆ సమస్య తీసే, ఇంకా నాకు అది కావాలని తండ్రిని అడిగితే అది సరైన ఆలోచన కాదు అని దేవుడి కృపను బట్టి చెప్తున్నానండి. నా సొంత మాటలు కాదు ఇది, నా సొంత ఆలోచన కాదు. అసలు ముందు ఆ దారి చూపించాడు. దారి చూపించట్లేదు, నాకు ద్వారాలు తెరవట్లేదు, నాకు నా పని ఎప్పుడు వడ్డీలే కడుతున్నారు అని బాధపడుతున్నారు. కానీ ఆల్రెడీ ఒక ద్వారం తెరిచాడు నా తండ్రి. ఈ దారి చూపించిన నా తండ్రి అసలు తీరే దారి చూపించడా? ఖచ్చితంగా చూపిస్తాడు. నా తండ్రి బాహుబలం తక్కువైందా? కానే కాదు అని మీరు ఆలోచించడం అలవాటు చేసుకోండి. మొదట ఉద్యోగం చేసేటప్పుడు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. అసలు ఆ ఉద్యోగం ఇచ్చినందుకు మొదట దేవుడు కృతజ్ఞతలు చెప్పాలి కదా. ఎంతో మంది కాంపిటీషన్, ఇంకా బిడ్డలు కష్టపడతానే ఉన్నారు. అయినా సరే తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు ఈ ఉద్యోగం వచ్చేలా తండ్రి కృప చూపించాడు. ఎంత గొప్ప తండ్రి, ఎంత ప్రేమ నేనంటే అని ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి, చేస్తున్న పనిని బట్టి తండ్రిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పడం, తండ్రిని స్తుతించడం అలవాటు చేసుకోండి. దావీదు గారు అదే చేశారు. అందుకే అంత ఆశీర్వదించాడు దావీదుని. ఎంత ఆశీర్వదించాడు దావీదుని, ఎంత ప్రేమించాడు దావీదు. మళ్ళీ అంత జ్ఞానవంతుడు కాదు, అంత ఆ బలం ఇచ్చింది నేను కాదు, ఆ బలం నాది కాదు, దేవుడిదే, తండ్రిదే, యుద్ధం నాది కాదు, యెహోవాదే. తండ్రి చేసిన ప్రతి కార్యం కూడా దావీదు గారు జ్ఞాపకం చేసుకున్నాడు. అంతకన్నా ఏం చేయాల? దేవుని చేసిన, తండ్రి చేసిన కార్యములన్నీ కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రతిరోజు కూడా, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఆయన బ్రతికున్నంత కాలం పాపంలో పడిపోయినా కూడా మరలా తండ్రి ఆ పాపంలో నుంచి విడిపించడానికి అంత ప్రేమించాడు దావీదుని. ఎందుకంటే దావీదు గారు తండ్రి చేసిన ప్రతి మేలు, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందు నుంచి కూడా తండ్రి చేసిన ప్రతి మేలు ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాడు. అది తండ్రికి కావాల్సింది. అప్పుడు పూర్తిగా ద్వారాలు తెరుస్తాడు. దేవుడి మీద సణిగిన, దేవుడి మీద కోప్పడిన, దేవుడి గురించి మనం అపోజిషన్గా నెగిటివ్గా మాట్లాడినా కూడా మన చేతులారా మన నోటితో శాపాన్ని కొని తెచ్చుకున్నట్టే. గుర్తుపెట్టుకోండి, ఆ శాపం అనేది మనతో పోదు. మన తరాలు వెనక మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి నాలుగు తరాల వరకు ఉండిద్దని నేను చెప్పట్లేదండి. బైబిల్లో తండ్రి రాపిచ్చి పెట్టాడు. దేవుని ఆశీర్వాదం తరతరాలు ఉండిద్ది, కానీ దేవుని శాపం నాలుగు తరాల వరకు. తండ్రి ప్రేమ కదా, తండ్రి జాలి గలకుండే కదా. అందుకే మాట జారుద్ది. అసలు అసలు మీరు చేస్తున్న అసలు వడ్డీ అన్న తీరే దారి నా తండ్రి నాకు చూపించాడంటే, ఒక ద్వారం నా కోసం నా తండ్రి తెరిచాడంటే మిగతా ద్వారాలు, మిగతా దారి, అసలు తీరే దారి నా తండ్రి నాకు చూపించడా? ఖచ్చితంగా చూపిస్తాడు అని నిరీక్షణ కలిగి విశ్వాసంతో కృతజ్ఞత హృదయాలు కలిగి ఉండండి. ఖచ్చితంగా మీకు మీరు చేసిన ఎంత అప్పులైనా సరే, చేసిన అప్పు తప్ప సొంత ఆలోచనతో చేస్తే మొదట క్షమాపణ అడగండి. ఆ తర్వాత మీరు చేసిన తప్పుకి, నేను ఇంత తప్పు, ఇంత భయంకరమైన తప్పు చేశాను నా తండ్రి, నా సొంత ఆలోచనతో ఇన్నే దేవునికి వ్యతిరేకంగా నడుచుకొని, దేవునికి వ్యతిరేకంగా ఆలోచించి ఇంత పెద్ద అప్పు చేశాను, అయినా సరే తండ్రి నేను చేసిన తప్పు క్షమించి వడ్డీ అన్నా కట్టే దారి నాకు చూపించాడు. అసలు అది కూడా చూపించకూడదు లెక్క ప్రకారం అయితే నా తండ్రి. కానీ నా తండ్రి జాలిగలకుండే కదా. నా తండ్రికి నా మీద ఉన్న ప్రేమ ఎంత గొప్ప ప్రేమ, ఎవరూ నాకు ఆ దారి చూపించలేదు. అయినా నా తండ్రి నేను చేసిన తప్పు క్షమించి నాకు ఆ వడ్డీ తీరే దారిని నా తండ్రి నాకు చూపించాడు. అది చాలు, నా తండ్రి నాతో ఉన్నాడు, ఖచ్చితంగా నాకు అసలు తీరే దారి కూడా నా తండ్రి చూపిస్తాడు అని మీరు ఎప్పుడైతే తండ్రి చేసిన చిన్న మేలు దగ్గర నుంచి పెద్ద మేలుల వరకు ప్రతిదీ కూడా జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకుంటారో, మీకు ఇక పర్ఫెక్ట్గా మీరు దేవుడి మీద ఆధారపడ్డారు, పర్ఫెక్ట్గా మీరు దేవుళ్ళో ఉన్నారు, ఇక ప్రతి విషయంలో కూడా దేవుడికి చెందాల్సిన ఘనత దేవుడికి ఇస్తున్నారు అని తండ్రికి మీ ప్రవర్తన, మీ ఆలోచన, మీ కృతజ్ఞత, మీ మనసు ఎప్పుడైతే నచ్చిందో అప్పుడు అసలు తీరే దారి ఖచ్చితంగా తండ్రి చూపిస్తారు. ఆ ద్వారాలు తండ్రి తెరుస్తారు. మొదట మనకి వడ్డీ కట్టే దారి చూపించిన తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పడం ప్రతిరోజు కూడా జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోవద్దు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే రోజుకి మీరు ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుని తండ్రికి చేస్తున్న పనిని బట్టి, మనం చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పడం ఎప్పుడైతే అలవాటైందో ఇక మనకి దేవుని ఆశీర్వాదాలు ఖచ్చితంగా వస్తాయి. ఎంత భయంకరమైన ఆర్థిక సమస్యలైనా అప్పులైనా కూడా ఖచ్చితంగా తీరిపోతాయండి. ఎవరో ప్రార్థన చేస్తే తీరు, మొదట మనం అలవాటు చేసుకోవాలి. మనకు తెలిసిన వాళ్ళకి చెప్పాలి. అది కాదు నువ్వు చేయాల్సింది, అప్పులు తీరాలని చెయ్యొద్దు, కనీసం వడ్డీ అన్న తీరే దారి నా తండ్రి నాకు చూపించాడు, అది చాలు. నా తండ్రి దృష్టిలో నేనున్నాను, చాలు, నా తండ్రి నా చేయి విడిచిపెట్టలేదు అని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. అదే అలవాటు చేయండి. కాబట్టి ప్రైజ్ the lord.